తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఒక సెన్సిటివ్ అంశంపై పెద్ద ఎత్తున రచ్చ నడుస్తోంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి 400 ఎకరాల్లో విస్తరించి ఉన్న అడవిని, జంతువులను, అరుదైన మొక్కలను తొలగించడంపై తీవ్ర స్థాయిలో ఉద్యమం కొనసాగుతోంది. ఇటు HCU భూముల పరిరక్షణ కోసం విద్యార్థులతో పాటు ప్రజలు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, పలు ప్రజా సంఘాలు కూడా మద్దతు తెలియజేస్తున్నాయి. సోషల్ మీడియా వేదికగా పెద్ద క్యాంపెయిన్ కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇప్పటికే పలువురు సినీ సెలబ్రిటీలు ఈ అంశంపై గలం విప్పారు. తాజాగా దీనిపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాజీ భార్య Renu Desai కూడా స్పందించారు. HCU విద్యార్థుల ఉద్యమానికి మద్దతు పలికారామె. ఈ మేరకు ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొన్ని విజ్ఞప్తులు చేశారు. నమస్కారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఒక పబ్లిక్గా హృదయపూర్వక విజ్ఞప్తి నాది. నాకు 2 రోజుల క్రితం HCU అంశం గురించి తెలిసింది. కొన్ని విషయాల గురించి కూడా కనుక్కున్నాను. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఒక తల్లిగా మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వయసు 44 ఏళ్ళు. నేను రేపో మాపో చనిపోవచ్చు. కానీ నా బిడ్డలతో పాటు చాలామంది బిడ్డలకు చాలా ఫ్యూచర్ ఉంది. వాళ్ళందరికీ ఆక్సిజన్, వాటర్ చాలా అవసరం. డెవలప్మెంట్ చాలా అవసరమే, అందులో డౌట్ ఏమీ లేదు. కానీ ఎక్కడైనా ఒక్క పాసిబిలిటీ ఉన్నా ఈ ఒక్క 400 ఎకరాలు వదిలేయండి. దీనికోసం నేను మీకు బెగ్గింగ్ చేస్తున్నాను. ఏదో ఒకటి ట్రై చేయండి. మన రాష్ట్రంలో ఇంకా ఖాళీగా ఉన్న చాలా ప్రదేశాలు ఉన్నాయి. వాటిని తీసుకుని డెవలప్ చేయండి. మీరు చాలా సీనియర్ నాయకులు, మీరు ఎన్నో విషయాల్లో చాలా ఎక్స్పర్ట్. ప్లీజ్ ఇంకొకసారి ఆలోచించండి. మనకు ఆక్సిజన్, వాటర్ ఎంతో అవసరం. ప్లీజ్ ఆ 400 ఎకరాలు వదిలేయండి. హార్ట్ఫుల్గా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మరోసారి దీనిపై ఆలోచించండి. మిగతా అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నానంటూ ఆమె రాసుకువచ్చారు. సో తెలంగాణ వ్యాప్తంగా దీని గురించి ఒక పెద్ద క్యాంపెయిన్ కూడా నడిపిస్తూ ఉన్నారు. ఈ HCUకి సంబంధించిన భూములు 400 ఎకరాల గురించి వాటిని వదిలిపెట్టండి, వేరే ప్రాంతంలో డెవలప్మెంట్ చేసుకోవాలంటూ కూడా పెద్ద ఎత్తున ఇటు ప్రతిపక్షాలు, అటు విద్యార్థి సంఘాలు, HCU విద్యార్థులు కూడా కోరుతూ ఉన్నారు. ఈ వివాదం ఏంటనేది చూస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆవరణలో భూమి వేలంపై వివాదం కొనసాగుతోంది. 400 ఎకరాల భూమిని రాష్ట్ర మౌలిక సదుపాయాల సంస్థకు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. భూమిని అభివృద్ధి చేసి IT సంస్థలకు విక్రయించేందుకు టీజీఐఐసి ప్రణాళిక సిద్ధం చేసింది. అయితే ఈ భూములు HCUకి చెందినవని, జీవ వైవిధ్యం ఉన్న వీటి జోలికి రావద్దంటూ విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. భూముల వేలాన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటామంటూ విద్యార్థి సంఘాలు స్పష్టం చేశాయి. భూముల వేలాన్ని తక్షణమే నిలిపివేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. వర్సిటీ భూమిలో వేలాది చెట్లు, పక్షులు, వివిధ రకాల జంతువులు, వందల ఏళ్ల నాటి శిలలు ఉన్నాయని, వాటిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, భూముల వేలాన్ని నిలిపివేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామంటూ విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు కూడా హెచ్చరించారు.